ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
అసలుకు మీరు మా పార్టీకి సంబంధించిన లేక న్యూట్రల్గా ఉన్న సోషల్ మీడియాలో పది సంవత్సరాల క్రితమో, పదహైదు సంవత్సరాల క్రితమో, లేక ఐదు సంవత్సరాల క్రితమో పోస్టింగులు పెడితే వాళ్ళని వెంటాడి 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 తెచ్చి జైళ్ళల్లో వేసి కోర్టులో చుట్టి బెయిల్ రానియకుండా చివరికి వాళ్ళని ఇంకా వాళ్ళ జీవితంలో చివరికి కోర్టులు ఇన్వాల్వ్ అయ్యేంత వరకు. అయ్యా, మీ ఎమ్మెల్యే ఒక్కరు, ఆ శ్రీశైలం ఎమ్మెల్యే ఒక రాత్రి అటవీ శాఖ అధికారుల్ని, మైనారిటీల్ని, దళితుల్ని కిడ్నాప్ చేశారు, హింసించారు, మాటలతో అవమానపరిచారు. వాళ్ళ దగ్గరున్న వాకీటాకీ లాంటి అన్ని అంశాలను కూడా లాక్కెళ్ళారు. దీన్ని స్వయంగా ఆ అధికారులే కంప్లైంట్ చేశారు. బాబుగారు, లా అండ్ ఆర్డర్ చూసేది మీరే, ఏం ఆ ఎమ్మెల్యే గారి పైన కేసు పెట్టి తదనంగా చర్యలు తీసుకొని కస్టడీలోకి తీసుకొని న్యాయం చేయలేరా? ప్రజలకి ధైర్యం చెప్పలేరా? చెప్పలేదంటే, మాట్లాడలేదంటే దాని వెనుక మీ ఎంకరేజ్మెంట్ ఉందని ప్రజలు భావిస్తే తప్పేముంది? నిన్నటికి నిన్న అనంతపురంలో ఎమ్మెల్యే గారు సాక్షాత్తు జూనియర్ ఎన్టీఆర్ గారి మా అమ్మగారిని అసలు వినడానికి కూడా వీలు కాని పదజాలంతో మాట్లాడితే మీ దగ్గర నుంచి ఇస్సుమంతా కూడా ఆఖరికి రియాక్షన్ లేదే. బహుశా మీరు ఆఫీసు పిలి పిలిపించుకొని అభినందించారేమో నాకు తెలియదు, కానీ దానిపైన చర్య లేకపోతే దాని వెనుక మీ ఎంకరేజ్మెంట్ ఉందని భావించడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. అన్నిట్లో వైఫల్యం చెందే మీరు ఈ దౌర్జన్యాల్ని ప్రోత్సహిస్తున్నా అనుకుంటా ఉన్నా నేను. చివరికి ఆ కూన రవికుమార్ అనుకుంటాను ఆయన అక్కడున్న కేజీబీవీ ప్రిన్సిపాల్ని మానసికంగా హింసిస్తే చెప్పుకోలేని విధంగా చెప్పుకోలేని పనులకి అతను డిమాండ్ చేస్తే మీ దగ్గర నుంచి యాక్షన్ లేదు. అసలు మీ ఆలోచించండి. బహుశా అట్లాగే బహుశా అదే శ్రీకాకుళం మంత్రి గారు నాయుడు గారు వాళ్ళ డిపార్ట్మెంట్లో రాజశేఖర రెడ్డి అనే ఒక పెద్ద ఎంప్లాయీ స్వయంగా కంప్లైంట్ చేస్తే ఎస్ ఓఎస్డి ద్వారా ఆగ్రోస్లో అక్రమాలు చేయమంటా ఉన్నారు, నేను చేయలేను, లీవ్ పెట్టిపోవడం తప్ప నాకు మార్గం లేదని చెప్తే ఒక జూనియర్ని అర్హత లేనంత తెచ్చి అక్కడ ఆ సీట్లో కూర్చోబెట్టుకుని కార్యకలాపాలు చేస్తూ ఉంటే దానికి మీ ఆమోదం లేదని ఏ విధంగా ప్రజలు భావించాలో చెప్పాల్సిన అవసరం ఉన్న సంగతి మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మీరు చేసే అనేకమైన ప్రజా వ్యతిరేకమైన పనులు, మీరు అసలు మీ కంట్రోల్ ఉందా అన్న అనుమానం అలాంటి వాళ్ళకు వస్తూ ఉంది. ఈ రోజున దెందులూరులో గత కొద్ది రోజులుగా నాయుడు గారికి, అబ్బాయి నాయుడు గారికి వాళ్ళ ఇంటి దగ్గర డీజే పెట్టారట, గట్టిగా పాటలు పెట్టుకుంటా. ఆ తర్వాత అక్కడున్న చింతమే అనుకుంటాను, ఆయ ఆయన అనుయాయులు పంట కోసుకోవడానికి పోతే కూడా పామాయిల్ కాసు తోటలోకి అడ్డం పడతారట. ఏంది మీరు ఏ మీ పరివిలోకి రావడం లేదా? మీరు మాట్లాడడం లేదా? మీకెందుకు ఈ రోజున ఒక్కటి కాదు, రెండు కాదు, అనేకమైన అంశాలు మీకు మేము ముందు పెట్టగలం. ఒక బంచ్ మా అనంతపురంలో, కళ్యాణదుర్గంలో మీ నాయకులు వేధిస్తున్నారని ఒక గర్భిణి ఆత్మహత్య, గుంటూరులో మీ ఎమ్మెల్యే వేధిస్తున్నారని ఒక ఆమె ఆత్మహత్యా ప్రయత్నం రీసెంట్గా. ఇప్పటికి కూడా అనంతపురం జిల్లాలో ఏడు గుర్రాలపల్లిలో జరిగిన దారుణానికి అందరూ కారకుల్ని శిక్షించలేని దైన్యం. రాజకీయం తప్ప మీ దగ్గర మాకేం కనపడ్డంలే. ప్రచారం చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరు అనేవాళ్ళు లేదు కదా, మొన్న కూడా ప్రచారం చేసుకున్నారు. సంజీవిని తెస్తాను బిల్ గేట్స్ దగ్గర నుంచో ఇంకో ఆయన దగ్గర నుంచో, బహుశా బిల్ గేట్స్ అనుకుంటా, సంజీవిని తెస్తాను నూట ఇరవై ఏళ్ళు బతికిస్తాను అని. నాకు అప్పుడు ఒక ఆయన జర్మనీ ఆయన వచ్చి మీ గురించి ఒక కామెంట్ పాస్ చేసిపోయాడు. బహుశా కామెంట్ గుర్తు తెచ్చుకోండి మీరు ఒక్కసారి. ఏది పడితే అది. సింగపూర్కి పోయారు, వచ్చారు, పోను పోయే రాను వచ్చే, వచ్చింది ఏంది లేదు, మరి ఆఖరికి ఇంకో కొత్త ప్రతిపాదన పెడుతున్నారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రజల్ని దోచుకోవడానికి ఈ రోజున మీరు పరిపాలిస్తున్నట్లు ప్రజలు అనుమానం పడతా ఉన్నారు. మీ ఫ్రీ ఇసుక మాట్లాడడానికి లేదు. మీ సారా అదే మీ దాని లిక్కర్ లిక్కర్ పాలసీలు ఆఖరికి మీ యొక్క పై నుంచి కింది వరకు ఉన్నాయని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎక్కువగా అమ్ముకుంటున్నారని చెప్పుకుంటా ఉన్నారు. లిక్కరు దొరకని పల్లె లేదని కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి మేము ఒక వచ్చే అనుమానం ఒక్కటే, ఏం మీరు అసలు వీళ్ళు కంట్రోల్ చేయలేరా? లేక నిజంగానే మీరు కంట్రోల్ చేసే శక్తిని కోల్పోయి ఇంకా వేరెవరో మీ వెనకల ఉండి నడిపిస్తూ ఉన్నారా? నిజంగా మీ కంట్రోల్ చేసే శక్తి లేకపోతే ఎందుకు ఇది మీకు?
మిమ్మల్ని దయచేసి మీరు ఇంకో విధంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయొద్దండి. మాకు అనిపిస్తూ ఉంది ఈ పదహైదు నెలలుగా చూస్తున్న అనేక అంశాలు. కొడతారు, చంపే ప్రయత్నం చేస్తారు, కొద్దిమంది చంపారు. అసలు పోలీసులు రోడ్డు మీద కాళ్ళ మీద ఆ కట్లు పెట్టి కొడతారు. చివరికి వైసీపీకి సంబంధించిన సర్పంచ్ జెండా ఎగడానికి పోతే కూడా బహుశా మీ జిల్లాలోనే అనుకుంటున్నా, చిత్తూరు చిత్తూరు జిల్లాలోనే వాళ్ళు రానికుండా తరిమేస్తారు. తెలుగుదేశం పార్టీ మేము, మీరు ఏం చేయాలనుకుంటున్నారో మాకు అర్థం కావడంలే. నిజంగానే మీకు కంట్రోల్ ఉండి ఆ సామర్థ్యాన్ని కోల్పోకుండా ఉంటే తక్షణం కంట్రోల్ చేయాలా, లేకపోతే ఇది మీ యొక్క వికృత రాజకీయ క్రీడలో భాగంగానే చూడాల్సి వస్తుందని చెప్పడానికి బాధపడతా ఉన్నాను. మీరు ఎక్కడైనా సరే ఆఖరికి ఆశ్చర్యం వేస్తుంది నాకు. ఆఫీసర్లను కొడితే ఎన్ని కేసులు, కిడ్నాప్, గవర్నమెంట్ ఆఫీసర్లను పని ఆపింది, వాళ్ళ దగ్గర దొంగలించింది, వాళ్ళని మానసిక హింసించింది, అట్లాగే వాళ్ళని వివిధ రూపాల్లో ఆ గెస్ట్ హౌస్లో బాధించింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు దగ్గర మొదలు పెడితే ప్రభుత్వ ఉద్యోగాన్ని ఆపిన వరకు పెట్టాల్సిన శ్రీశైలం ఎమ్మెల్యే పైన మీరు కనీసం ఇంతవరకు కేసు పెట్టి చేతులు దులుపుకున్నామంటే.